ప్రభుత్వం ఏది మారినా ప్రజల పరిస్థితులు మారవు అనడానికి ఈ మద్యం ఏదైతే మత్తు కళ్ళుందో ఈ కళ్ళు అనేది ఒక ఉదాహరణ మిత్రులారా. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ బంగారు తెలంగాణలో అనేక మంది వందలాది మంది ఈ తెలంగాణ అమాయక జీవులైనటువంటి తెలంగాణ బిడ్డలు కళ్ళు దాగి కల్తీ కళ్ళు దాగి చనిపోవడం జరిగింది. కల్తీ కళ్ళు దాపిండు కేసీఆర్, ఆయన దాపకున్నా ఆయన హయాంలో నడిచింది కాబట్టి ఆయన దాపినట్టే లెక్క. కల్తీ కళ్ళు దాపిండు కేసీఆర్, ఉద్యోగాలు ఇయ్యలేదు, నీళ్లు ఇయ్యలేదు, నిధులు ఇయ్యలేదు. తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉంటే అప్పుల కుప్పగా చేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిండని కేసీఆర్ ను ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన టీఆర్ఎస్ పార్టీ పోయి కాంగ్రెస్ వచ్చిన కేసీఆర్ పోయి ఆ కుర్చీలకి రేవంత్ రెడ్డి వచ్చిన పరిస్థితి మాత్రం మారతలేదు. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం kalwakurthy నియోజకవర్గంలో కూడా కల్తీ కళ్ళు జోరుగా కొనసాగుతుంది. కల్తీ కళ్ళు ఏవైతే దుకాణదారులు ఉన్నారో ఈ దుకాణదారులు ఎవరైతే కళ్ళు దుకాణదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అధికార పార్టీ ఏదొస్తే వాళ్ళ ఆ నాయకులకు అడుగులకు మడుగులొత్తుతూ ఆ నాయకులతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ లక్షల రూపాయలు ప్రతి నెల సంపాదించడం జరుగుతుంది అక్రమ మార్గాల్లో. ప్రజల జీవితాలతో అమాయకులైనటువంటి కళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో, కళ్ళు ప్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బలహీనతను ఆసరాగా చేసుకుని కల్తీ కళ్ళు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో కల్తీ కళ్ళును ఆల్ఫాజోలం తదితర కెమికల్స్ తో తయారు చేసి కల్తీ కళ్ళును తయారు చేసి ఈ రోజు kalwakurthy ప్రజల ప్రాణాలు తీసే పరిస్థితి నెలకొంది. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్న, అనేక ప్రాంతాల్లో కల్తీ కళ్ళు వ్యవహారం జరుగుతున్న kalwakurthy నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో రెవెన్యూ డివిజన్ పరిధిలోని సొంత నియోజకవర్గంలో కూడా కల్తీ కళ్ళు దందా జోరుగా నడుస్తుంది. కల్తీ కళ్ళు తాగిన తర్వాత కళ్ళు కంపౌండ్ నుంచి ఎవరైతే కల్తీ కళ్ళు ఎవరు తాగుతారు మిత్రులారా, కంపౌండ్కి వెళ్ళి రెగ్యులర్ గా అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే కంపౌండ్ కళ్ళు కంపౌండ్కి వెళ్ళి కళ్ళు తాగడం జరుగుతుంది. రెగ్యులర్ గా అలవాటు ఉన్న ఈ వ్యక్తులు కళ్ళు కళ్ళు కంపౌండ్ దగ్గరికి వెళ్ళి కళ్ళు కళ్ళు తాగితే వాడు కళ్ళు తాగిన తర్వాత కూర్చొని కళ్ళు తాగుతూనేమో వాడు లేవలేడు, నిలబడి కళ్ళు తాగుతూనేమో వాడు మరుక్షణమే కూర్చుండిపోతాడు. వాడు తిరిగి అంటే kalwakurthy పరిసర గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిసర గ్రామాల నుంచి kalwakurthy నియోజకవర్గ కేంద్రానికి అనేక మంది కూరగాయల కోసమో లేదంటే వ్యవసాయ పరికరాల కోసమో లేదంటే ఇతర అవసరాల కోసమో కల్వకుర్తిలోని మార్కెట్లో పెద్ద పెద్ద దుకాణాలు ఉన్నాయి కాబట్టి, వ్యాపార సముదాయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడికి రావడం జరుగుతుంది అవసరాల కోసం. అవసరాల అనంతరమా అవసరాలు తీరిన ముందా కళ్ళు కంపౌండ్కు రావడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కళ్ళు తాగడం అనేది వాళ్ళకు అలవాటుగా మారింది కాబట్టి ఈ అలవాటును ఆసరాగా చేసుకుని బలహీనతను బలహీనతను ఆసరాగా చేసుకున్నటువంటి కళ్ళు కంపౌండ్ నిర్వహణదారులు ఎవరైతే ఉన్నారో ఇష్టారీతిగా ఆల్ఫాజోలం తదితర కెమికల్స్ అందులో వినియోగించి కళ్ళు తయారు చేయడం జరుగుతుంది. kalwakurthy కళ్ళు దుకాణాల్లో ఏ దుకాణంలో కూడా kalwakurthyలో ఏ దుకాణంలో కూడా చెట్టు నుంచి గీసిన కళ్ళు ఉండదు మిత్రులారా. మొత్తం తయారు చేసిన కళ్ళే ఉంటుంది. ఈ తయారు చేసిన కళ్ళు ఎట్లా తయారు చేస్తారు? మొత్తం కెమికల్స్, ఆల్ఫాజోలం, క్లోరల్ హైడ్రేట్, ఇక డైజీఫామ్ తో కలిపి తయారు చేయడం జరుగుతుంది. తయారు చేసిన కళ్ళు తాగిన తర్వాత తిరిగి వాడు ఇంటికి పోవాలంటే ఏడుకోవాలి? ఫస్ట్ కళ్ళు కంపౌండ్ నుంచి బస్ స్టాండ్ పోవాలి, బస్ స్టాండ్ లో బస్ ఎక్కడానికి. కానీ వాని కాళ్ళు పనిచేయవు, వాని చేతులు పనిచేయవు, వాని మైండ్ పనిచేయదు. ఆడ కళ్ళు తాగినంటే ఆడనే వాడు చుచ్చు పోసుకుంటాడు, ఆడనే వాడు బాత్రూమ్ పోసుకుంటాడు. నడిచి వెళ్దామనే ఆలోచన ఉంటుంది దానికి, నడిచి వెళ్దామనే తపన, నడిచి వెళ్దామనే ప్రయత్నం చేస్తాడు బస్ స్టాండ్ వరకు ఎక్కడైనా పోవాలని. కానీ పోలేరు. నరాల మీద, నాడీ వ్యవస్థ మీద ఈ ఆల్ఫాజోలం, డైజోఫామ్, అదేవిధంగా క్లోరల్ హైడ్రేట్ తీవ్రంగా పనిచేసిన నేపథ్యంలో నాడీ వ్యవస్థ మొత్తం చచ్చుపడిపోతుంది. అప్పటికప్పుడే పని చేయదుగా, నడవలేడు వాడు, పడుకోలేడు, కూర్చోలేడు, ఎక్కడికక్కడ పడిపోతాడు అని శరీరంలో ఉన్న కాళ్ళు, చేతులు ఏది కూడా పనిచేయదు మిత్రులారా. ఈ క్రమంలో kalwakurthy బస్టాండ్ సమీపంలో, అదేవిధంగా హైదరాబాద్ దారిలోని కూరగాయల మార్కెట్ దుకా దారిలో ఉన్నటువంటి దుకాణాలు నిర్వహిస్తున్న వ్యక్తుల నేపథ్యంలో మొత్తానికి మొత్తం ఈ కళ్ళు ద్వారా మిత్రులారా, మొత్తం కళ్ళు తాగిన తర్వాత బస్ స్టాండ్కి వాళ్ళు ఎట్లొస్తారంటే బస్ ఎక్కడానికి డోకుట డోకుట వస్తారు మిత్రులారా. అది కూడా ఎప్పుడంటే కళ్ళు తాగిన రెండు మూడు గంటల తర్వాత, నాలుగైదు గంటల తర్వాత కొంచెం స్పృహ వస్తుంది. ఊరికి వెళ్ళాలంటే సాయంత్రం లోపు మాత్రమే బస్సులు ఉంటాయి, సాయంత్రం దాటితే బస్సులు ఉండవు. కాబట్టి అది కొంచెం మనకి గుర్తొస్తుంది ఆ కళ్ళు తాగిన వ్యక్తికి. గుర్తొచ్చిన క్రమంలో ఎలాగైనా బస్ స్టాండ్కి వెళ్ళాలి, బస్ స్టాండ్కి వెళ్ళకుంటే బస్సు వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతే ఈ రోజు నైట్ ఈయనే వండుకోవాలి, మళ్ళీ ఈ రోజు ఈ నైట్ ఈడ వండుకుంటే kalwakurthy బస్ స్టాండ్ పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే మొత్తం అక్కడ kalwakurthy పరిసర గ్రామాల నుంచి కొంతమంది తయారయ్యారు, మహిళలు కొంతమంది వచ్చి, కొంతమంది పురుషులు. kalwakurthy బస్ స్టాండ్ చుట్టుపక్కల పరివాహ ప్రాంతం మొత్తం వ్యభిచార అడ్డాగా మారింది, ఇక చోరీలకు కేంద్రంగా మారింది. ఎవరైనా గిట్నే కళ్ళు తాగిన వ్యక్తులు లేదంటే బస్సు దాటిపోయిన వ్యక్తులు kalwakurthy బస్ స్టాండ్లో పడుకున్నాడంటే వాని పర్సు, జేబు మొత్తం గుల్లా, వాని ఫోన్ కూడా ఖతం. పైగా వాని మీదనే దౌర్జన్యం, వానిపైనే దాడి చేస్తారు. పరిణామాల నేపథ్యంలో మొత్తం చూస్తే ఈ పరిణామాలన్నింటి చూస్తే kalwakurthyలో రక్షణ అనేది లేకుండా పోయింది. ఇక పోలీస్ అధికారులు మొత్తం ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే ఆ పార్టీ ఎమ్మెల్యే దగ్గర ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం కాకుండా జర రాత్రి లేట్ అయితే ఆ లేట్ అయ్యే వరకు క్యాంప్ ఆఫీస్ దగ్గర మాత్రం ఉంటారు పోలీసులు తప్ప ఎక్కడ కూడా పెట్రోలింగ్ లేదు. ఎక్కడ చోరీలు జరిగినా రిపోర్టర్లకు సమాచారం లేదు. ఎక్కడ చోరీలు జరిగినా మళ్ళీ భవిష్యత్తులో నెక్స్ట్ డే ఇంకొక చోరీ జరగకుండా ఉండేందుకు ప్రజలకు సమాచారం ఇవ్వాలన్న ధ్యాస లేదు. ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టారు, ప్రజలకు అవగాహన కల్పించరు. డ్రగ్స్ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు పనిచేస్తుంటే kalwakurthyలో మాత్రం గుండు సున్నా. ఏదో కాలేజీకి పోతారు, ఒక కార్యక్రమం పెడతారు, పది మంది విద్యార్థుల దగ్గర కూర్చుంటారు, ఒక ఫోటో తీసుకుంటారు, వాట్సాప్ లో పెట్టుకుంటారు, అంతే తప్ప ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో పని లేదు kalwakurthy పోలీసుల పనితీరు. ఈ క్రమంలోనే kalwakurthy గచ్చుబావి శిశు మందిర్ పాఠశాలలో ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు భారీగా ఉన్న నేపథ్యంలో అక్కడ గంజాయి అనేది తీవ్రంగా తాగుతున్నా ఎక్కడ కూడా పోలీసులు వాళ్ళని పట్టుకోరు. ఎవరిని పట్టుకుంటారంటే వైన్ షాప్ దగ్గరకు వెళ్ళి పావు కోటరో ఒక బీరో తాగిన వ్యక్తిని పట్టుకొని రోడ్ల మీద పట్టుకొని ఈ తాగిన వ్యక్తికి మద్యం సేవించి డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన వ్యక్తికి జైలు శిక్ష, ఒకరిని ఎలా జైలుకు పంపించినాం, ముగ్గురిని ఎలా జైలుకు పంపించినాం, ఉంటే ఎమ్మెల్యే దగ్గర లేదంటే వైన్ షాపుల ముందు నిలబడి వీళ్ళని జైలుకు పంపించడం. ఇవే రెండే పనులు చేస్తున్నారు kalwakurthy పోలీసులు. ఇది కాదు మీరు చేయాల్సింది. kalwakurthyలో డ్రగ్స్ దందా నడుస్తుంది, వాటిని ఆపాలి. kalwakurthy బస్ స్టాండ్ లో వ్యభిచారం నడుస్తుంది, వాటిని ఆపాలి. kalwakurthyలో చోరీలు జరుగుతున్నాయి, వాటిని ఆపాలి. kalwakurthyలో చోరీలు జరగకుండా ప్రజలకు అవగాహన కల్పించాలి. kalwakurthyలో చోరీలు జరగకుండా పెట్రోలింగ్ నిర్వహించాలి. kalwakurthyలో గంజాయి వినియోగం అనేది డ్రగ్స్ వాడకుండా ఉండాలని ప్రజలకు అవగాహన కల్పించాలి. తల్లిదండ్రులకు విద్యార్థులకు అవగాహన కల్పించాలి. ఇవన్నీ మర్చిపోయి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ అడుగులకు మడుగులు ఒత్తుతూ ఈరోజు ఇష్టారీతిగా ఈరోజు కళ్ళు దుకాణం నడుస్తుంటే ఉన్నతాధికారులకు కానీ ఎక్సైజ్ అధికారులకు కానీ సమాచారం ఇచ్చి ప్రాంత ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత పోలీస్ ఎక్సైజ్ అధికారుల పైన ఉన్న ఈ kalwakurthyలో ఉన్న ఎక్సైజ్ అధికారులు మొత్తం కళ్ళు దుకాణాల నిర్వాహకుల నుంచి ప్రతి నెల మామూలు తీసుకుంటూ ఇష్టారీతిగా ఎక్కడ కూడా వీటిపైన విచారణ ఉండదు, తనిఖీలు ఉండదు. ఆ ఈ కళ్ళు దుకాణాల దగ్గరికే ఈ kalwakurthy ఎక్సైజ్ అధికారులు పోరు, మొత్తం ఆఫీసులో వస్తాడు. ఈ kalwakurthyలో ఎక్సైజ్ అధికారులుగా పనిచేస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో kalwakurthyకి వారానికి ఒకటి రెండు సార్లు మాత్రమే వస్తారు, రోజు రారు. విధులకు డుమ్మా. ఏమనంటే హైదరాబాద్ ఆఫీసులో మీటింగ్, మహబూబ్ నగర్ ఆఫీసులో మీటింగ్, మేం చాలా బిజీ అని చెప్తారు తప్ప ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ప్రభుత్వ అధికారుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే నిన్న ఏం జరిగిందో, కల్తీ కళ్ళకు కల్తీ కళ్ళకు బలై నిన్న ఆరుగురు చనిపోవడం జరిగింది. ఆరుగురు చనిపోయిన క్రమంలో నిన్న ఆదరా బాదరగా ఉరికొచ్చి కొంతమంది అధికారులు kalwakurthyలోని కళ్ళు దుకాణాల్లో తనిఖీలు చేశారు. ఈ తనిఖీలు చేస్తే ఏమొస్తుంది? కళ్ళులో కల్తీ ఆగిపోతుందా? పైసలు వస్తాయి ఇలా కమిషన్. ఒకసారి వచ్చి తనిఖీలు చేసిరంటే వాళ్ళకి రావాల్సిన పైసలు గంటలు వస్తాయి, లక్షల రూపాయలు, వేల రూపాయలు పైసలు తీసుకొని చలో పోకడే, మళ్ళీ వచ్చేది లేదు. మళ్ళీ నెల టైంకి ఏమో కళ్ళు దుకాణదారులు కమిషన్ ఇస్తేనేమో ఓకే, మళ్ళీ ఇయ్యలేదనుకో మళ్ళీ ఉరుకొస్తారు, దాడులు చేస్తారు, గంతే తప్ప ఏమీ లేదు. అయితే నిన్న ఏం జరిగిందో చూద్దాం. కల్తీ కళ్ళుకు ఆరుగురు బలి, ఇక మరో ముగ్గురి పరిస్థితి విషమం. హైదరాబాద్ లో విషాదం. నిమ్స్ లో ముప్పై ఒక్క మందికి చికిత్స, అక్కడ పడకలు లేక కొందరికి గాంధీలో వైద్యం. హైదరాబాద్ శంషిగూడ ఇందిరానగర్ కళ్ళు కంపౌండ్ లో కొద్ది రోజుల క్రితం తాగిన కళ్ళు తాగిన పలువురికి అస్వస్థత. విషయం పొక్కకుండా నిర్వాహకుల యత్నాలు. మృతులు బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండటంతో గుట్టు రట్టు. కళ్ళు తాగిన పలువురికి అస్వస్థత, విషయం పొక్కకుండా నిర్వాహకుల ప్రయత్నాలు. పోలీసులకు పైసలు ఇస్తారు, ఎక్సైజ్ అధికారులకు పైసలు ఇస్తారు, రాజకీయం స్థానికంగా చేసేది వీళ్ళే. ఇంకా బయటికి ఎట్లా వస్తుంది చెప్పు? రిపోర్టర్ ఆడో ఈడో ఎవడని ఉంటే వానికో ఈయనకో ఇన్ని పైసలు అడ్వర్టైజ్మెంట్ అని వాని క్యాష్ చూపిరి. ఇంకా మరి విషయం బయటికి ఎట్లా వస్తుంది? ప్రజలు చేస్తే వీళ్ళకెందుకు? ఇలా కావాలి పైసలు, అధికారులకు పైసలు కావాలి. ఇక మృతులు బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండటంతో గుట్టు రట్టయింది. కల్లు కంపౌండ్ నిర్వాహకులు ఐదుగురిపై కేసు నమోదు. కల్లు కల్తీ కల్లు విక్రయదారులపై కఠిన చర్యలంటూ మంత్రి జూపల్లి హెచ్చరికలు. పలు ప్రాంతాల్లో కల్లు కంపౌండ్లపై ఎస్ఓటీ ఎక్సైజ్ దాడులు. మరి జూపల్లి కృష్ణారావు జిల్లా అనేది ఉమ్మడి ఉమ్మడి పాలమూరు జిల్లా, దానికంటే సొంత నియోజక సొంత జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. ఎందుకంటే జూపల్లి కొల్లాపూర్ కూడా నాగర్ కర్నూలులో ఉంది. మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ పరిధిలోని kalwakurthyలో కల్తీ కల్లు దందా జోరుగా సాగుతుంది. మరి ఒకసారి వచ్చి పరిశీలించాలి కదా, రారు, బిజీ కదా మినిస్టర్స్. కళ్ళు కాదది గరళమే. ఏమైంది అనేది ఒకసారి చూసే ముందు ఎక్కడ జరిగింది అనేది ఈ వార్త చూద్దాం. రాజధాని హైదరాబాద్ లో కల్తీ కల్లుకు ఆరుగురు బలయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరో ముగ్గురి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతుంది. మంగళవారం నాటికి పదహారు మంది అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరగా బుధవారం ఆ సంఖ్య నలభై దాటినట్టు సమాచారం. నిమ్స్ లో ప్రస్తుతం ముప్పై ఒక్క మంది చికిత్స పొందుతుండగా అక్కడ పడకలు లేవని కొందరిని గాంధీ ఆసుపత్రికి, కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకు పంపించారు. అస్వస్థతకు గురైన వారిలో కొందరిని ఐసీయూ, మరికొందరిని ఏసీసీయూ విభాగంలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. అపస్మారక స్థితిలో ఉన్న మోనప్ప అరవై సంవత్సరాల అనే వృద్ధుడికి వెంటిలేటర్ చికిత్స అందిస్తున్నారు. దేవదాస్ అనే వ్యక్తికి డయాలసిస్ చేయడం జరుగుతుంది. అంటే వీళ్ళ సావుకు పైసలు సంపాదించాలనే కసి అనేది వీళ్ళని సావు కోరుకుంటుంది. ఇక డయాలసిస్ మొదలుపెట్టిరు. కృష్ణయ్య అనే వ్యక్తికి కూడా డయాలసిస్ అవసరం అవుతుందని వైద్యులు తెలిపారు. ఇదిలా ఉండగా కల్తీ కళ్ళు బారిన పడిన వారందరి రక్తంలో క్రియాటైటిన్ స్థాయిలు ఎక్కువగా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. బాధితులంతా నగరంలోని హైదర్ నగర్, ఇందిరానగర్, శంషిగూడలోని కళ్ళు కంపౌండ్లలో కిందటి శనివారం కళ్ళు తాగారు. అనంతరం తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక హైదర్ నగర్ లో కల్తీ కళ్ళు తాగిన చాకలి బొజ్జయ్య యాభై సంవత్సరాలు, అల్విన్ కాలనీలో డివిఎన్ డివిజన్ సాయి కిరణ్ డివిజన్ సాయి చరణ్ కాలనీ వాంతులు విరేచనాలతో బాధపడుతుండటంతో సోమవారం ఉదయం కుటుంబ సభ్యులు ఆయన ఆసుపత్రికి తీసుకువెళ్తుండగా దారిలో మృతి చెందాడు. అదే ప్రాంతానికి చెందిన నారాయణమ్మ అరవై సంవత్సరాలు గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం మధ్యాహ్నం మరణించారు. తమ వద్ద కళ్ళు తాగిన వారంతా అస్వస్థతకు గురవుతుండడం, మరికొందరు ప్రాణాలు కోల్పోతుండడంతో అప్రమత్తమైన కళ్ళు కంపౌండ్ల నిర్వాహకులు ఈ విషయం బయటకు పొక్కకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలోనే హైదర్ నగర్ కంపౌండ్లోనే కళ్ళు తాగిన స్వరూప అరవై ఒక్క సంవత్సరాలనే వృద్ధురాలు మంగళవారం రాత్రి హోలిస్టిక్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందడంతో ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చేయకుండా అంత్యక్రియలు జరిపేందుకు వారు ప్రయత్నించారు. కానీ సమాచారం అందుకున్న కేపీహెచ్పీ పోలీసులు ఆమె మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కళ్ళు కంపౌండరు కల్తీ కళ్ళు దాపి మీ ముసలమ్మని చంపేస్తే మీరు కంప్లైంట్ ఇవ్వకుండా సిగ్గు లేకుండా వాడిచ్చే పదివేలకు యాభై వేలకు ఆశపడి ఎట్లా చచ్చిపోయింది చచ్చిపోయింది, ఇంకా వచ్చేది లేదు చచ్చిపోయినామని చెప్పి మీరు ఆమెని ఖననం చేస్తారు, లేదంటే ఆమెని సమాధి చేస్తారు. కానీ భవిష్యత్తులో ఇంకో ఇంట్లో ఇంకో దీపం మారకుండా మీరు చర్యలు తీసుకుంటారు కదా. ఇంత సోయి తప్పిన సమాజం ఉంది కాబట్టే ఇంత దోపిడీ అనేది జరుగుతుంది ఈ సమాజంలో. అదేవిధంగా పోలీసులు సమాచారం అందుకుని వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇక పోస్ట్ మార్టం కోసం తరలించడం జరిగింది. ఇక almwine colony division Sriram Nagar కాలనీకి చెందిన సీతారాం నలభై ఏడు సంవత్సరాలు బుధవారం ఉదయం గాంధీ ఆసుపత్రిలో, అదేవిధంగా నారాయణ యాభై నాలుగు సంవత్సరాలు అనే వ్యక్తిని కూకట్పల్లిలోని రామ్దేవ్ రావు ఆసుపత్రికి తరలిస్తుండగా మరణించారు. రామ్దేవ్ ఆసుపత్రిలో రామ్దేవ్ రావు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మౌనిక ఇరవై ఐదు సంవత్సరాల మహిళ బుధవారం రాత్రి మృతి చెందారు. ఇరవై ఐదు సంవత్సరాల మహిళ, నీకు కూడా ఏం రోగం పుట్టిందక్క? కళ్ళు తాగనీక, మత్తు కళ్ళు మందు తాగనీక? ఇంత చిన్న వయసు నీకు ఏం పుట్టింది రోగం చెప్పు? ఇలా నానాటికి మృతుల సంఖ్య ఆసుపత్రుల్లో చేరు చేరుతున్న వారి సంఖ్య పెరుగుతుండటంతో విషయం బహిర్గతమైంది. బాధితుల గుర్తింపు, కేసు నమోదు. కల్తీ కల్లు కారణంగా ఆరుగురు చనిపోయిన నేపథ్యంలో బాధితులను గుర్తించేందుకు అధికారులు పలు ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడుతున్న వారిని గుర్తించి వారు కళ్ళు తాగారా లేక ఇతర కారణాలతో అస్వస్థతకు గురయ్యారా అని ఆరా తీస్తున్నారు. అలా పదహారు మందిని ఆసుపత్రికి పంపించారు. మరోవైపు బాలానగర్ ఎక్సైజ్ పోలీసులు కళ్ళు కంపౌండ్ నిర్వాహకులు చింత చింతకబడి చింతకబడి నగేష్, బట్టి శ్రీనివాస్ గౌడ్, టీకా పి శ్రీనివాస్ గౌడ్, కుమార్ గౌడ్, అదేవిధంగా తీగల రమేష్ పై కేసు నమోదు చేశారు. నాలుగు కళ్ళు దుకాణాల్లో ఆరు వందల డెబ్బై నాలుగు లీటర్ల కళ్ళు స్వాధీనం చేసుకున్నారు. సీతారాం భార్య అరుణ, స్వరూప కుమారుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక మంత్రి పరామర్శ హెచ్చరిక. నిమ్స చచ్చిపోయినప్పుడు పరామర్శ చేసి ఇక వాళ్ళకు కళ్ళు కంపౌండ్ ధరకు హెచ్చరిక చేయడం కాదు మంత్రి గారు, ఓ వారం తర్వాతనైనా, ఎందుకంటే మీరు చాలా బిజీ ఉంటారు కదా, ఒక వారం తర్వాతనైనా, కనీసం నెల తర్వాతనైనా, కనీసం సంవత్సరం తర్వాతనైనా దీనిపైన చర్యలు తీసుకోండి దయచేసి. కళ్ళు కంపౌండ్ల మీద అప్పుడప్పుడు పరిశీలించండి. మీ పని ఇదే కదా, ఎక్సైజ్ శాఖ మంత్రి కదా. మీ ఎక్సైజ్ అధికారులు దొంగలు పని చేస్తలేరు, వారానికి ఒకసారి వస్తున్నారు పోలీస్ స్టేషన్కి మీ ఎక్సైజ్ అధికారులు. కల్వకుర్తులు అయితే పచ్చి దొంగలు, ఈ దొంగలు పని చేస్తలేరు. ఇంకా వారానికి ఒకటేసారి రెండు సార్లు వస్తారు ఈ దొంగలు. జనాల మీద చర్యలు తీసుకోండి. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల కుటుంబాలను ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ బుధవారం పరామర్శించారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్న మంత్రి జూపల్లి వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. కల్తీ కల్లు విక్రయించిన వారు ఎంతటి వారిని వదిలిపెట్టేది లేదని చట్టపరంగా శిక్షిస్తామని హెచ్చరించారు. ఇక కల్తీ కల్లుకు బలైన వారి కుటుంబాలకు ప్రభుత్వం కోటి చొప్పున పరిహారం చెల్లించాలని ఈటల డిమాండ్ చేశారు. కాగా కల్తీ కల్లు అమ్మకాలు జరిగినట్లు సమాచారం ఉన్న చోట్ల ఎక్సైజ్ అధికారులు నమూనాను సేకరించి పరీక్షకు పంపినట్లు excise enforcement directorate Shahnawaz Qasim తెలిపారు. ఈ పంపిస్తారు కానీ కల్తీ కళ్ళు పంపించరప్ప, వేరే కళ్ళు పంపిస్తారు, కల్తీ లేని కళ్ళు పంపిస్తారు పరీక్ష కోసం. ఎందుకంటే మీ అధికారులు అంత సొక్కమైన అధికారులు. ఇక కల్తీ కళ్ళు సమస్యను అరికట్టడానికి రాష్ట్ర జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ టీములు రంగంలోకి దిగినట్లు అధికారులు తెలిపారు. అందుకే ఆడ చచ్చిపోతే హైదరాబాద్లో నిన్న మొత్తం ఉరుకొచ్చారు కల్వకుర్తికి. ఒకటే చెక్కింగ్, ఒకటే చెక్కింగ్. ఈ దొంగలు ఏం చెక్ చేస్తారు? పైసలు తీసుకొని పలాయనం, అంతా బాగుందని చెప్తారు. ఇక Alwal station house officer A Prashanth, Medchal S O T C I Shyam Sundar Reddy, అదేవిధంగా Malkajgiri excise C I Chandrasekhar, D I Thimmappa ఆధ్వర్యంలో అల్వాల్ మండలంలోని పది కళ్ళు దుకాణాల్లో బుధవారం తనిఖీలు నిర్వహించారు. కళ్ళు నమూనాను సేకరించి ల్యాబ్ కు పంపించారు. ఇక హెచ్ఆర్సీలో పిటిషన్. కల్తీ కళ్ళు కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాల తరపున ప్రముఖ న్యాయవాది రామారావు మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ వేశారు. మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున, తీవ్ర అనారోగ్యానికి గురైన వారికి ఐదు లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఆధ్వర్యంలో నిరంతరం కల్లు కంపౌండ్లు తనిఖీలు చేయాలని, హెచ్ఎంటీ కాలనీ కల్లు కంపౌండ్ సీజ్ చేసి వ్యాపార అనుమతులను రద్దు చేయాలని ఆయన అభ్యర్థించారు. చెట్లు లేకుండా కళ్ళు పరీక్షించకుండానే విక్రయాలు. కల్వకుర్తిలో అయితే చెట్లు లేవు, కళ్ళు గీయరు, కానీ కళ్ళు మాత్రం ఎన్ని రోజులు ఉన్నది అయిపోతుంది మిత్రుల. కళ్ళు కంపెనీలో సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ కళ్ళు మాత్రం రెడీ ఉంటుంది, రాత్రి పగలు తేడా లేదు. మరి కళ్ళు ఏడగీస్తుందో, కళ్ళు చెట్టు నుంచి రావాలంటే వర్షం వస్తే రాదు మిత్రులారా. కానీ వర్షం వచ్చినా, వానొచ్చినా, ఎండొచ్చినా, తుఫాన్ వచ్చినా కల్వకుర్తిలో మాత్రం కళ్ళు దొరుకుతుంది. అది ఇక్కడ ప్రత్యేకం. ఇక చెట్లు లేకుండా కళ్ళు పరీక్షించకుండానే విక్రయాలు. హైదరాబాద్ చుట్టుపక్కల నాలుగు ఉమ్మడి జిల్లాల్లో తాడి తాడి చెట్లు లేవు. ఇతర జిల్లాల నుంచి లైసెన్స్ పట్టించు ఇతర జిల్లాల నుంచి లైసెన్సులు పట్టించుకునే ఆబ్కారీ శాఖ. హైదరాబాద్ లో ఒక్క తాడి చెట్టు లేదు. నగరానికి చుట్టుపక్కల నాలుగు ఉమ్మడి జిల్లాల్లోనూ అదే పరిస్థితి అని ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ లెక్కలు చెప్తున్నాయి. అయినా రోజు లక్షల లీటర్ల కళ్ళు విక్రయాలు జరుగుతున్నాయి. ఆ కళ్ళు ఎక్కడిది అంటే ఇతర జిల్లాల నుంచి తెస్తామంటూ లైసెన్సులు పొంది విక్రయిస్తున్నది. కానీ ఆ జిల్లాలోనూ స్థానికంగా ఎక్కువగా అమ్ముడుపోతుండటంతో మత్తు కోసం మోతాదుకు మించి హానికరమైన రసాయనాలు కలిపి ఇక్కడ కల్తీ కళ్ళు తయారు చేస్తున్నారు. మామూలుగా అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు పరీక్షించిన తర్వాతే కళ్ళు విక్రయించాలని నిబంధనలు చెప్తున్నా అదంతా తూతు మంత్రంగానే సాగుతుంది. వీళ్ళు పరీక్షిస్తారు ఎప్పుడంటే పైసలు రానప్పుడు పరీక్షిస్తారు. ప్రతి నెల పైసలు వస్తే దాని జోలికే ఓరు. అదంతా తూము తూతు మంత్రంగానే సాగుతుంది. దీంతో తెలంగాణలో కల్తీ కళ్ళు ఏటా వందల కోట్ల రూపాయల వ్యాపారంగా మారి అనేక మంది ప్రాణాలను బలి తీసుకుంటుంది. నాయకులు, ప్రజాప్రతినిధులు సిండికేట్ గా మారి కల్తీ కళ్ళు వ్యాపారం చేస్తున్నారనే విమర్శలున్నాయి. ఇది లెక్క. రాష్ట్రంలో నాలుగు వేల అరవై నాలుగు తాటి సహకార సంఘాలు అంటే టీసీఎస్ ఉండగా వాటి పరిధిలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఏడు కళ్ళు తయారీ కేంద్రాలు ఉన్నాయి. లక్ష తొంభై ఐదు వేల మూడు వందల తొంభై ఒక్క మంది సభ్యులున్నారు. ఇక తాటి చెట్టు పైన కళ్ళు తీసి ఆ చెట్టు కిందనే విక్రయించుకోవడానికి ప్రభుత్వం ట్రీ ఫర్ ట్రేడ్ లైసెన్స్ ఇస్తుంది. ఆ లైసెన్స్ ను ఆధారంగా చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా కళ్ళు తయారీ కేంద్రాల నుంచి తీసుకో తీసుకువెళ్లి ఇతర ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. రాష్ట్రంలో ఇలాంటి లైసెన్సులు పొందిన వారు ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రెండు మంది ఉండగా వారిలో మూడు వేల ఐదు వందల నలభై ఒక్క మంది దుకాణాలు నడుపుతున్నారు. కళ్ళు విక్రయానికి డిమాండ్ అధికంగా ఉండడంతో ఉమ్మడి ఆదిలాబాద్, హైదరాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో కల్తీ కళ్ళు తయారీ కేంద్రాలు అధికంగా విస్తరించాయి. ఒక్క తాటి ఈత చెట్టు కూడా కనిపించని రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో వందకు పైగా కళ్ళు విక్రయ కేంద్రాలు ఉన్నాయి. ఇలా లెక్కకు మిక్కిలిగా కళ్ళు దుకాణాలకు లైసెన్సులు మంజూరు చేస్తున్న ఎక్సైజ్ శాఖ తర్వాత ఎంత మాత్రం తనిఖీలు చేయట్లేదు. గత పదేళ్లుగా కళ్ళు దుకాణాలపై ఎక్సైజ్ శాఖ చేసిన దాడుల సంఖ్యను పరిశీలిస్తే ఆ సంఖ్య కూడా భారీగా తగ్గింది. అదే సమయంలో కల్తీ కళ్ళు విక్రయాలకు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో డైజోఫామ్ తయారు చేసే పరిశ్రమలు పుట్టగొడుగులా పెరిగాయి. వాటి నుంచి వచ్చే ఉత్పత్తులు ఎక్కడికి వెళ్తున్నాయనే దానిపై కూడా అధికారులు నిఘా లేకుండా పోయింది. ఎందుకు అంటే మొత్తం దొంగలు కాబట్టి. ఇంకా కళ్ళు కాదది గరళమే. క్లోరైల్ హైడ్రేట్ అదేవిధంగా అల్ఫాజోలం డైజిఫామ్ కలిపిన కళ్ళుతో తీవ్ర హాని, నాడీ వ్యవస్థ పైన శరీరంలోని కీలక అవయవాలపైన ప్రభావం, వెంటనే చికిత్స అందకపోతే చనిపోయే ముప్పు అంటూ వైద్యులు పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా కంటి చూపు కూడా కోల్పోవడం జరుగుతుంది, కోమాలకు వెళ్ళి తర్వాత చనిపోవడం జరుగుతుంది, ఊపిరితిత్తులపైన ప్రభావం ఉంటుంది, ఊపిరితిత్తులు పనిచేయకుండా పోతాయి. కాబట్టి కల్తీ కళ్ళు తాగకుండా ఫస్ట్ ప్రజలు జాగ్రత్త పడాలి.